Hello, hi, welcome back to our channel. And ఈరోజు వ్లాగ్ వచ్చేసి భోగి ఇంపార్టెన్స్ గురించి నాకు తెలిసినవి ఒక 4 పాయింట్స్లో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి భోగి పీడను వదిలించుకోవాలి. సో మనం భోగికి పీడను వదిలించుకోవాలి. దానికి ఫస్ట్ మనం చేయాల్సిన వర్క్ లేవగానే, ఎర్లీ మార్నింగ్ లేవగానే తలంటు స్నానం చేయాలన్నమాట. తలంటు స్నానం చేసిన తర్వాత 5 ఇయర్స్ బిలో పిల్లలకి మనం భోగి పళ్ళు అనేది పోసుకోవాలి. పోసుకుంటే దానికి సంబంధించిన ఇంపార్టెన్స్ ఏంటంటే పిల్లలకి దిష్టి కానీ నరదృష్టి కానీ ఉంటే ఆ భోగి పళ్ళు పోస్తే దిష్టి అనేది పోతుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలాగే దిష్టితో పాటు భోగి పీడ పోతుందని కూడా అంటారు. ఈవినింగ్ టైం are కొందరు మార్నింగ్ టైంలో వీళ్ళకి తగ్గట్టు ఆ భోగి రోజు భోగి పళ్ళు పోసుకుంటే మంచిది అని కూడా అంటారు. అండ్ తలంటి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మార్నింగ్ లేవగానే తలంటి ఆయిల్ పెట్టి తలంటినాక మంగళారతి అనేది కూడా ఇస్తారు భోగి రోజు. ఇది భోగి ఇంపార్టెన్స్లో ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇంటికి పడ్డ పెద్ద పీడ పోతుంది అంటే దానికి భోగి మంట వేయాలన్నమాట. సో పాతది పనికిరానివన్నీ అందులో వేస్తే అన్నీ పోతాయని చెప్పారు పెద్దవాళ్ళు. భోగి మంట అంటే సామాన్యమైనది కాదు, అది అగ్నిహోత్రం లాంటిది. పూజని సామాన్యుడు ముంగిటికి తెచ్చేదే భోగిమంట. అందుకే పెద్దవాళ్ళు ఎవరైతే శాస్త్రాలు తెలిసిన వాళ్ళు భోగిమంట అంత చల్లారాక భస్మాన్ని తీసి అంత నుదిట పెట్టుకొని పసివాళ్లకు నుదిట మీద కూడా పెడతారు. ఎందుకంటే అది హోమంతో సమానం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో భోగిమంట మానకండి, ఏదో ఒక చిన్న వస్తువైనా అందులో వేయండి. థర్డ్ పాయింట్ వచ్చేసి పండుగలలో నువ్వులకు సంబంధించింది ఖచ్చితంగా తిని తీరాల్సిందే అని శాస్త్రములో చెప్పారు. అందుకే చిమిలి ఉండలు చేసుకొని తప్పకుండా తింటారు. ఈ పండుగలప్పుడు పక్కన వాళ్ళకు కూడా పంచిపెడతారు. సామాన్యంగా నువ్వులు దానం అంటే కొందరు భయపడతా ఉంటారు. సో ఇలా ఉండాలు చేసి ఏదో విధంగా ఇవ్వడం అనేది మంచిది. చిమిలి ఉండాలే కాకుండా జనరల్గా సకినాలు అప్పాలు చేసుకున్న టైంలో అందులో నువ్వులు అనేది యాడ్ చేస్తారు. సో ఆ విధంగా అప్పాలు పంచినా మంచిదే. నువ్వులు ఇచ్చినా తీసుకున్న శుభం అనేది జరుగుతుంది. Last and final fourth point వచ్చేసి ముగ్గులు. ముగ్గులు పెట్టడం, అందులో గొబ్బెమ్మలు పెట్టడం. సో ముగ్గులు పెట్టడంలో తెలుగువారి మించింది ఎవ్వరూ లేరు. అందుకే చక్కగా ముగ్గులు వేసుకోవాలి. ఆ ముగ్గు మధ్యలో గొబ్బెమ్మను అనేది భూమాతకు ప్రతీక.
ఆవు పేడ లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆవు పేడతో చల్లి గుమ్మంలో అలా ఆవు పేడతో చల్లి మంచిగా చుక్కల ముగ్గుతో వేసుకున్న ముగ్గులు అనేది వేసుకొని మంచిగా దాని మధ్యలో గొబ్బెమ్మలని పెట్టుకుంటే లక్ష్మీదేవి మన వాకిట్లో ఉన్నట్టు కలకలలాడుతూ ముగ్గులతో వారికి లక్ష్మీదేవికి పాజిటివ్ వైబ్తో మంచి కలర్ఫుల్గా welcome చెప్పుతున్నట్టు మన ఇంటికి కీడు అనేది పోయి మంచి జరగాలి అనేదే ఈ ముగ్గులకి మీనింగ్ అన్నమాట. భోగి రోజు ఒక ముగ్గు, సంక్రాంతికి ఒక ముగ్గు, కనుమకి ఒక ముగ్గు, ఇలా ప్రతి పండుగ ప్రతిరోజు ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ముగ్గులలో ఉంది. సో ఆ చుక్కలు, ఆ పైన ఆకాశంలో ఉన్న చుక్కలు మనం కింద ఆ చుక్కల్ని కలిపి ఒక ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానించడమే ఈ సంక్రాంతి పండుగ. సో నాకు తెలిసిన భోగి గురించి ఒక 4 పాయింట్స్లో నేను మీకు చెప్పాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. అలాగే మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.